Megastar Chiranjeevi గారికి ఉన్న ఫ్యాన్ బేస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అప్పుడప్పుడు మూవీ గురించి లీక్స్ ఇస్తూ చిరు లీక్స్ పేరిట కూడా ఆయన మంచి గుర్తింపు తెచ్చుకున్నారని చెప్పాలి. ఇక సెలబ్రిటీస్ని ట్రోల్స్ చేయడం ఈ మధ్యకాలంలో మరింత ఎక్కువైందనే చెప్పాలి. చిరంజీవి గారు ఇంతకు మినహాయింపు కాదు. సోషల్ మీడియాలో చిరంజీవి గారిపై ఈ మధ్యకాలంలో నెగిటివ్ ట్రోలింగ్ ఎక్కువైన విషయం మనందరికీ తెలిసిందే. దానిపై ఫోనిక్స్ బ్లడ్ క్యాంప్కి చీఫ్ గెస్ట్గా హాజరైన చిరంజీవి గారు స్పందించారు. నెగిటివ్ ట్రోలింగ్స్ పై నేను ఎప్పుడు స్పందించను, ఎందుకంటే నేను చేసిన మంచి పనులు నా ఫ్యాన్స్ నన్ను ఎప్పుడూ కాపాడతారు. రీసెంట్గా ఒక మహిళ, ఒక సదరు సాంప్రదాయ మహిళ నన్ను సపోర్ట్ చేస్తూ ఒక రాజకీయ నాయకుడిని సైతం ఎదిరించడం నాకు ఎంతగానో ఎంతగానో ఆనందపరిచింది. అంతేకాదు, ఆమె గురించి ఆరా తీస్తే మా బ్లడ్ బ్యాంక్ సహాయంతో ఆమె కొడుకు బతికాడని, అందుకే ఆమె నన్ను ఆరాధిస్తున్నట్టుగా తెలుస్తోంది. నా ఫ్యాన్స్ నన్ను అభిమానించేవారు ఉండగా నెగిటివ్ ట్రోలింగ్స్ నన్ను ఏం చేయలేవు అంటూ ఆయన చెప్పుకొచ్చారు. నెగిటివ్ ట్రోలింగ్స్ పై చిరంజీవి గారు స్పందించిన తీరు అందరినీ ఆకట్టుకుందనే చెప్పాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.